ఇక తనుజ, వాడు నన్ను నామినేట్ చేయకపోతే లేచి వాయిస్ రైజ్ చేయడం ఏంటి, నువ్వు సేఫ్ గేమ్ అని ఇమాన్యుల్ పై మండిపడింది. నాకిప్పుడు చిన్న పాయింట్ ఉంది, ఒకవేళ ఈ వారమంతా గమనించాక ఇంకా పాయింట్స్ ఉంటే యాడ్ చేసి చెప్తా అన్నాడు ఇమ్ము. నువ్వు స్వీట్ పాయిజన్ అని తనుజ ఫైర్ అయింది. నాగ్ సార్ అడిగినప్పుడు ఇతను నా గురించి స్టాండ్ తీసుకోడు అంటే బాధ అనిపించదా, అన్ని గేమ్స్ లో నీకు సపోర్ట్ చేసి సేఫ్ గేమర్ అయ్యాను అంటూ తాను ఎలాంటి స్టాండ్ తీసుకున్నది క్లారిటీ ఇచ్చాడు ఎమాన్యుల్. సుమన్ను నామినేట్ చేసి సేఫ్ గేమ్ ఆడింది. ఈ వారమంతా తాను మారిపోయింది. ఎవరో చెప్పిన విషయం నమ్మి నేను మారాను అనుకోవడం తప్పు, ఇదే తనుజపై నా పాయింట్ అని చెప్పాడు కళ్యాణ్. రమ్య తనుజానే టార్గెట్ చేసింది ఎందుకో అంటూ గౌరవ్ దగ్గర ఆయేషా ప్లేట్ తిప్పేసింది. నోరు జారిన సంజన నెక్స్ట్ డే ఉదయాన్నే తనుజాను ఇంప్రెస్ చేయడానికి నన్ను నామినేట్ చేశాడు. నిఖిల్ నాయర్ వచ్చాక తనుజ కళ్యాణ్ని పట్టించుకోవట్లేదు అని సంజన అనగానే మాధురి అలా మాట్లాడటం కరెక్ట్ కాదు, మాటలు వెనక్కి తీసుకో అంటూ ఇచ్చి పడేసింది. సంజన కళ్యాణ్ ఇద్దరూ పర్సనల్ అటాక్ కి దిగారు. దీంతో నా ఎమాన్యుల్ నా అబ్బాయి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది సంజన. నిన్ను వైల్డ్ కార్డ్స్ లో ఎవరూ పట్టించుకోలేదు, పట్టించుకున్న ఇద్దరిని మోసం చేశావు అంటూ ఇంకా గొడవను పెద్దది చేసింది. కాసేపటికి తనుజ ఎంట్రీ ఇచ్చి సంజన గల్రాని గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేసే ముందు ఆలోచించాలి. ఇదే గల్రాని ఆ హౌస్ లో కూర్చొని నాకు పెళ్ళయింది, పిల్లలు పుట్టారు కాబట్టి మాట్లాడట్లేదు అన్నది అంటూ స్ట్రాంగ్ కౌంటర్ వేసింది. నాకు నాన్న లేరు కదా అని సంజన సమాధానం చెప్పగా, నాకు అమ్మ లేదు కదా, మీరు నా దగ్గరకు వచ్చారా నేను మీ దగ్గరకు వచ్చానా అంటూ నిఖిల్ను మొహం మీదే అడిగేసింది. మైండ్ your words, మీకు కళ్యాణ్తో పాయింట్ ఉంటే అతనితో మాట్లాడండి, నా పేరు ఎందుకు వస్తుంది ప్రతిదానికి, వాడొచ్చి నా చుట్టూ తిరుగుతున్నాడు నేను వెళ్తున్నా అంటున్నారు, ఇది క్యారెక్టర్ అసాసినేషన్, అనవసరంగా బయటకు వెళ్ళిన ఆమెను తెచ్చి నెత్తిన పెట్టుకున్నాం అంటూ తనుజ ఎమోషనల్ అయింది. నేను ఎమాన్యుల్ను బయటికి పంపలేదు నీలాగా, నీ వల్లే భరణి బయటకు వెళ్ళాడు, నువ్వేం నా కోసం త్యాగం చేయలేదు, కాఫీ గటగట తాగేశావు అంటూ నోరు జారింది సంజన.